నమస్కారం. ఈరోజు వార్తలు ముందుగా సాక్షి. ఇక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ సలహాలు సూచనలు ఇవ్వండి. ప్రపంచంలోని ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలిపేందుకు కృషి. మక్తల్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. 2034 నాటికి ట్రిలియన్ డాలర్లు, 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ ఎకానమీ. గ్లోబల్ సమ్మిట్కు ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు, పరిశ్రమ, సేవ, వ్యవసాయ తదితర రంగాల్లో పెట్టుబడుల ఆహ్వానం. 2023లో ఊరు గెలిచాము, ఇప్పుడు రచ్చ గెలవాలని ముఖ్యమంత్రి. ప్రభుత్వంతో కలిసి పనిచేసే వారిని సర్పంచ్గా గెలిపించుకోవాలని విజ్ఞప్తి. పలు అభివృద్ధి పనులకు కొండగల్, నారాయణపేట, మక్తల్ ఎత్తిపోతలకు శ్రీకారం. ఇక మక్తల్ బహిరంగ సభలో అభివాదం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఆన్లైన్లో మహిళా ఉత్పత్తుల కొనుగోలు. ఐఏఎస్ క్యాడర్లో ఐపీఎస్ల శిఖా గోయల్, సివి ఆనంద్, స్టీఫెన్ రవీంద్ర లాంటి ఐపీఎస్ ఆఫీసర్లను ఐఏఎస్ క్యాడర్లోకి తీసుకోవడంపై వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి, సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శికి నోటీసులు జారీ చేసింది. ఎవరి క్యాడర్ని ఎక్కడ పెట్ట పట్టుకున్నారో దాన్ని బట్టి ఒక ఎవరికి నచ్చిన క్యాడర్లో వాళ్ళని పెట్టచ్చు. ఇక డ్రామాలొద్దు, పని చూడండి. పార్లమెంట్లో విపక్ష సభ్యులు అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నారంటూ ప్రధాని మోదీ చిట్కాలు. నిర్మాణాత్మక, విధానాత్మక చర్చలకు పార్లమెంటు వేదిక కావాలి. శీతాకాల సమావేశాల ఆరంభానికి ముందు పార్లమెంటు ప్రాంగణంలో ప్రధాని ప్రసంగం. బీహార్ ఓటమి నైరాశ్యాన్ని సభలో చూపొద్దని విపక్షాలకు హితవు. ఇక కొత్త వ్యూహం కోసం మీకు చిట్కాలు చెప్తానని ఎద్దేవా. పలు రాష్ట్రాల శాసనసభ ఎన్నికలకు కసరత్తు చేసే వ్యాయామశాలగా పార్లమెంటు మార్చొద్దు. ఇటీవల ముగిసిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాభవాన్ని చవిచూసిన విపక్ష పార్టీలు ఆ నైరాశ్యాన్ని పార్లమెంటులో ప్రదర్శించాలనుకుంటున్నాయి. పార్లమెంటు పవిత్రమైంది. ఇది నాటకాలు వేసే రంగస్థలం కాదు. బలమైన ఆధారాలతో ప్రభుత్వంపై విమర్శలకు విపక్షాలు దిగుతామంటే నేను సైతం వారికి కొన్ని చిట్కాలు చెబుతానన్న ప్రధాని నరేంద్ర మోడీ. ప్రజా సమస్యలపై నిలదీస్తే డ్రామాలంటారా? సమస్యలపై చర్చలకు అనుమతించకపోవడమే అసలైన డ్రామా. మోదీ డ్రామా వ్యాఖ్యలపై ప్రియాంక గాంధీ తీవ్ర ఆగ్రహం. వాయిదాల పర్వం. ఇరు సభల్లో ఎస్ఐఆర్పై చర్చకు పట్టుబడిన విపక్షాలు. ఇప్పటికిప్పుడు కుదరదన్న అధికార పక్షం. నినాదాలతో వేడెక్కిన శీతాకాల సమావేశాలు. గ్రేటర్లో 27 శివారు పట్టణాల విలీనానికి governor okay. Greater Hyderabad municipal కార్పొరేషన్లో ఓఆర్ఆర్ పరిధిలోని 23 పురపాలక సంఘాలు, 7 కార్పొరేషన్ విలీనానికి సంబంధించిన ఆర్డినెన్స్కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదముద్ర వేశారు. విలీన ప్రక్రియకు సంబంధించి సోమవారం ఆర్డినెన్స్ గెజిట్ జారీ కావాల్సి ఉండగా గవర్నర్ సాంకేతికపరమైన అంశాలను లేవనెత్తడంతో కాస్త ఆలస్యం జరిగిందని సమాచారం. అయితే 10 నెలల కిందట ఉన్న పాలక మండలి చేసిన తీర్మానాలను పరిగణనలోకి తీసుకొని నవంబర్ 25వ తేదీన జరిగిన మంత్రివర్గ సమావేశంలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిని విస్తరిస్తూ ఆమోదం తెలిపిన విషయం విదితమే. విలీనం సందర్భంగా జీహెచ్ఎంసీ చట్టానికి, పురపాలక చట్టానికి సవరణలు అవసరమైన నేపథ్యంలో ఈ రెండు ఆర్డినెన్స్లు తీసుకోవాలని రావాలని నిర్ణయించి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక 20 మున్సిపాలిటీ, 7 కార్పొరేషన్ గ్రేటర్ విలీనం చేయడానికి జీహెచ్ఎంసీ పాలక మండలి ఆమోదం తెలిపింది. పదవీకాలం ముగిసిన పాలక మండలి గతంలో చేసిన తీర్మానాలు ఇప్పుడు చెల్లుబాటు కావన్న అభిప్రాయాన్ని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వ్యక్తం చేసినట్లు దానికి.